దాంతో చెనక్కాయలు కొడతారా? గచ్చకాయలు కొడతారా? బాదం పప్పులు కొడతారా? ఎందుకు కొట్టరు? అది విలువైంది. దాంతో కుంకుడుకాయలు కొట్టరు, అది విలువైంది. విలువ తెలియకపోతే ఒక ఆయన స్థాయి ఎలా ఉంటుంది మనుషుల యొక్క అనేది చెప్పడానికి శిష్యుల్ని పిలిచి దీన్ని బజార్లో పట్టుకెళ్ళి ఇవ్వద్దు, ఎవరికి అమ్మద్దు, దీనికి ఎంత ఇస్తారో అడిగిరండి అన్నారు గురువుగారు. వీడు వెళ్ళాడు వీడు వెళ్ళాడు కూరగాయల షాప్కి వెళ్ళాడు. సార్ దీనికి ఎంత ఇస్తారు సార్ అని అడిగాడు. కూరగాయల అతను చెప్పాడు కూరగాయల అతను చెప్పాడు దీనికా రెండు కేజీలు వంకాయలు, అలాగే సార్ అని అటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఒక కిరాణా అంగడికి వెళ్ళాడు. సార్ దీనికి ఎంత ఇస్తారు సార్? అర కేజీ కందిపప్పు ఇస్తాను, ఎందుకంటే కాటా తూచుకోవడానికి రాయలేదు, లెవెల్గా ఉంది. అలా అడగడం వచ్చేయడమే. అలా చాలా షాపుల్లో అడిగాడు. ఫైనల్గా ఒక బంగారు షాప్కి వెళ్ళాడు. బంగారు షాప్కి వెళ్ళాడు. వాళ్ళు దాన్ని చూసి అమ్మో మా షాప్ మొత్తం అమ్మినా దీనికి డబ్బులు ఇవ్వలేమన్నారు. ఎందుకని? అది వజ్రం, రా డైమండ్, చూడ్డానికి బండరాయిలో చెక్కింత. అలాగే మనమందరం కూడా అంత విలువైన వాళ్ళం, కానీ పడాల్సిన వాళ్ళ చేతుల్లో పడాలి. అప్పుడు చెక్కబడతాం, తర్వాత లోకం చేత మొక్కబడతాం, లేదా మాయ చేత తొక్కబడతాం. చెక్కబడ్డమా, మొక్కబడ్డమా, తొక్కబడ్డమా ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. ఇద్దరు శిష్యులు, గురువుగారి మాట విన్నవాడు ఒకడు, విన్నవాడు ఒకడు. రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇద్దరు కొడుకులు, నాన్న మాట విన్నవాళ్ళు ఒకడు, విన్నవాడు ఒకడు. రిజల్ట్ కూడా అంతే కదా. అందుకని దుర్లభం మానుషం జన్మ. అందరు చెప్పండి, దుర్లభం మానుషం జన్మం, దుర్లభం ముముక్షత్వం, దుర్లభం మహాపురుష సంశ్రయం.
దుర్లభం మానుషం దుర్లభం మహాపురుష
అంటే ఏంటండి? అంటే ఈ మానవ జన్మ చాలా అరుదుగా వస్తుంది ఒకటి. రెండోది మోక్షం పొందాలనే కోరిక కూడా అరుదుగా వస్తుంది. మూడోది చాలా ఈ మోక్షం పొందినటువంటి వారి యొక్క ఆశ్రయం అంటే సత్సంగం, అది చాలా అరుదు. ఈ మూడింటిని వదులుకోకండి. మొదటిది వచ్చింది ఏంటిది? మానవ జన్మ. రెండోది మోక్షం పొందాలని కోరిక పుట్టాలి. నువ్వు ఎన్ని లోకాలు వెళ్ళు, భగవద్గీత చెప్తుంది, ఆ బ్రహ్మ గుణాల్లోక పునరావర్తినోర్జున మాముపేత్యుత కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
బ్రహ్మలోకం నుంచి పాతాళం వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు మళ్ళీ పుట్టాల్సిందే. కానీ నా దగ్గరికి వస్తే నువ్వు మళ్ళీ పుట్టక్కర్లేదు. కాబట్టి చావు పుట్టుకలు లేనటువంటి ఒక లోకం ఉంది, అది వైకుంఠము. ఆ లోకానికి వెళ్తే మనకు దుఃఖం ఉండదు. అలా వెళ్ళాలంటే ఏం చేయాలి? అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఖర్చు ఏం లేదుగా, ఎవరన్నా చెప్పచ్చుగా, ఎక్కడన్నా చెప్పచ్చుగా. కాబట్టి కలియుగ నాన్న రెండు మాలలు తెచ్చి, ఏదో మర్చిపోయిన నా మనసు కొట్టుకుంటుంది, రెండు జపమాలలు తెచ్చి. సో కాబట్టి మానవ జన్మని వ్యర్థం చేయకుండా తప్పనిసరి అవసరాలు కొన్ని ఉంటాయి దీనికి. దీనికంటే శరీరానికి నాకు తిండి పెట్టు అంటది, పెట్టి తిండి పెట్టడం అంటే ఏంటి? నువ్వు బతకడానికి. అది కేఎఫ్సీతో పని లేదుగా, చికెన్ మంచూరియా మటన్ మంచూరియాతో పని లేదుగా నువ్వు బతకడానికి. నేను ఒక్క భోజనం చేసి బతుకుతున్నాను కదా. మళ్ళీ ఉపవాసాలు, రేపు కృష్ణాష్టమి వస్తే చుక్క నీళ్ళు తాగను. కాబట్టి జంతువులన్నింటినీ చంపేసి తినేయకుండా నువ్వు బతకడానికి మాత్రం తిను, బతకడానికి తిను. సో నిద్ర ఇవ్వు, అది ఆరు గంటలు ఏడు గంటలు దానికి తగ్గదు ఇవ్వు. మరి మిగిలిన టైం ఏం చేయాలి? జపం చెయ్యి, భౌతిక చదువు, భాగవతం చదువు. నువ్వు లోపల నువ్వెవరో తెలుసుకో. సంతోషం బయట ఉందా లోపల ఉందా? సంతోషం బయట ఉందా లోపల ఉందా?
లోపల.
బయట లేదు. బయటే ఉంటే సంతోషం అనేది బయటే ఉంటే, ఆ మాట నిజమైతే, చల్లగా ఉండే ఐస్ క్రీము ఓ తండ్రి చనిపోయిన వాడికి ఇస్తే ఆస్వాదించగలరా? తియ్యగా ఉండే గులాబ్ జాము ఓ తల్లి చచ్చిపోయి ఉంటే వాడికి ఇస్తే వాడు తినగలడా? దాని తీయదనం ఎందుకు పోయింది? అతని హృదయంలో దుఃఖం ఉంది కాబట్టి. కాబట్టి ఈ ప్రపంచంలో దుఃఖం ఎప్పుడూ ఉంటుంది. కొన్ని రా కొన్నిసార్లు కనబడకుండా ఉంటుంది. ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీత కష్టాలు ఎవరు రాయలేదు, సీత కష్టాలు వాల్మీకి రాశారు. కాబట్టి ఈ మాటలు ఎవరు అంటే గరికపాటి వారు. పీత కష్టాలు రాసేవాడు ఉంటే మనకు తెలిసేది. పీత అంట పాపం అది పిల్లల కంటే వెంటనే చచ్చిపోతుంది, పిల్లల కంటే వెంటనే చచ్చిపోతుంది. కాబట్టి ఎవరి స్థాయిలో వాళ్ళకి కష్టాలు ఉంటాయి. కాబట్టి ఈ భూమి మీద మనం వెళ్ళిపోయే లోపల మనం ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ చేసుకోవాలి. ఒకటి, ఇంకొకరికి మాట సాయమో మరో సాయమో చేయాలి. ధర్మం పాటించాలి, ధర్మం ప్రచారం చేయాలి. అన్నిటి లక్ష్యం ఏమిటంటే హృషికేన హృషికేశ సేవనం. హృషికేశుడు అంటే ఎవరు? విష్ణువు. హృషిక్ అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలకి సంతోషాన్ని ఇచ్చేవాడు హృషికేశుడు. కాబట్టి మన ఇంద్రియాలని మనం సంతోష పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాలి? నేరుగా ఇంద్రియాలని సంతోష పెట్టడానికి ట్రై చేయకూడదు. ఏం చేయాలి? భగవంతుని ఆనందింప చేయాలి. తద్వారా సంతోషం పొందాలి. దానికి రుజువు ఏంటి? చెట్టు యొక్క బె చెట్టు యొక్క ఒక ముక్క తీసి దాన్ని ఎల్లా పామితే గట్టిగా ఏమవుద్ది?
గంధం గంధం.
నిప్పు వస్తుంది. చెట్టు యొక్క ముక్క తీసి చెట్టుకే పామితే ఏమొచ్చింది అంటే దీన్ని బట్టి మనకేమవుతుంది? ఆ చెట్టులోనే నిప్పు ఉంది. మరి ఎన్నాళ్ళు కనబడలేదు అంటే రాపిడి చేయలేదు, అవునా? అలాగే మనందరిలో ఆనందం ఉంది కానీ రాపిడి లేదు. ఇప్పుడు ఎవరో దాన్ని పట్టుకుని ఇలా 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 దాన్ని అగ్నిమంథనం అంటారు. అలా చేస్తేనే కదా అందులో నిప్పు పుట్టింది. అలా మనం కూడా అలా ఒత్తిడి ఇవ్వాలి. ఎవరికి? మనస్సుకి. ఇప్పుడు నేను పడుకుంటాను, నోర్మాయ్ ఎందుకు పడుకుంటావు, హోమం అవ్వకుండాను అని మొహం కడుక్కుని బొట్టెట్టుకుని కూర్చున్నాను. దాని పని పాటలేదు, పడుకుంటానంటది, తింటానంటది. ఎన్ని కోట్ల జన్మలు ఎన్ని ఎన్ని టన్నులు పెట్టినా ఇంకా కావాలంటది. నోరుమోయ్ హోమం అవ్వలేదు కూర్చో అని మొహం కడుక్కుని కూర్చోబెట్టాను. నేను నేను తింటాను, కుదరదు, నైవేద్యం పెట్టలేదు. అలా మనం ఎవరిని ఎవరిని అరుస్తాం కదా, ఆ అరుపేదో దీన్ని అరవాలి. ఎవరిని? మన మనస్సు. అలా దానికి శిక్షణ ఇస్తే అది అలాగే సార్ సార్ పూజ చేద్దామా అంటది, అదే అసిస్టెంట్ లాగా, లేకపోతే భోజనం చేద్దామా అంటది. చాగంటి గారు అంటారు, ఒక వ్యక్తి కోపాన్ని చూపించడానికి, ఓ వ్యక్తి ద్వేషం చూపించడానికి మన ట్రైనింగ్ ఇవ్వక్కలే, సహజంగా ఇన్బిల్ట్ జీబీ అవి లేకుండా ఉండటానికి ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ ఎవరిస్తారు? భగవద్గీత ఇస్తుంది, భాగవతం ఇస్తుంది, రామాయణం ఇస్తుంది. ఒక్క ముక్క చెప్పాక కంక్లూడ్ చేస్తాం. భరతుడు లక్ష మందితో వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? అయోధ్య నుంచి. ఎక్కడికి వచ్చాడు? అడవిలోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? రాముణ్ణి వెనక్కి తీసుకెళ్ళిపోవడానికి వచ్చాడు. ఎవరు చూశారు? లక్ష్మణుడు. చెట్టెక్కి చూశాడు. అమ్మ అన్నయ్య, వీడు మన ఇక్కడ అడవిలో కూడా బతకలేదు, బతకనిచ్చేటట్లు వీడు.
చూడు వాడు ఒక్కడే రాకుండా అంతమందిని వెంట పెట్టుకొస్తున్నాడు అంటే మన్నయ్య అని అన్నాడు. రాముడు అన్నాడు, నాయనా అతను మనతో పాటు పెరిగినవాడు, అతని స్వభావం నీకు తెలియదా, ఎందుకు కంగారు పడతావు, వెయిట్ చేయి రాని అంటాడు. వచ్చిన తర్వాత సంగతి తెలుసు కదా. భరతుడు రాముడి కాళ్ళ మీద పడి అన్నయ్య వచ్చి అంటాడు. నేను రాను, నాన్నకు మాట ఇచ్చానంటాడు. వాళ్ళతో చెప్పిస్తాడు, వేలతో చెప్పిస్తాడు. లక్ష్మణుడికి ప్రేమ ఉంది కానీ ఆవేశం కూడా ఉంది. మరి భరతుడు వస్తుంటే దారిలో రాముడు ఇక్కడే మర్రి చెట్టు పాలు పోసుకుని జుట్టంతా జటలు కట్టుకున్నాడు. అవునా అవునా అని కిరీటం పక్కన పడేసి ఆయన కూడా మా అన్నయ్య జటలు కట్టుకున్నాడు, నేను కూడా, మా అన్నయ్య నారబట్టలు నేను. అందుకని పద్నాలుగేళ్ళు వనవాసం ఎవరెవరు చేశారు అంటే రాముడు, సీత, లక్ష్మణుడు మాత్రమే కాదు, భరతుడు కూడా. భరతుడు ఏమన్నా హాల్లో పడుకున్నాడా? భరతుడు ఏమన్నా ఏసీలో పడుకున్నాడా? సేమ్ హాల్లో ఉన్నది ఎవరండి? ముగ్గురు అమ్మలు, ఆడవాళ్ళలో ఇద్దరు మెలకున్నారు. ఎవరు? మాండవి, శ్రుతకీర్తి. ఊర్మిళ ఎలాగ నిద్రలో ఉంది. ఈ శ్రుతకీర్తి కూడా నేల మీద పడుకుందండి, నేను చదివాను. కాబట్టి ఆడోళ్ళు మగోళ్ళు అంతా రాముడి కోసం అంత ఆర్తితో ఉన్నారు. అందుకు కదా మాట్లాడుతున్నాం. అందుకని ఆ ఆ పాత్రలు ఎలా అయితే రాముడి కోసం తప్పించినాయో మనం కూడా అలా తప్పిస్తే, రామనామం జపిస్తే మనం ఎక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోతాం. ఎక్కడికి? ఎక్కడైతే దుఃఖం లేదో అక్కడికి. అందుకే మంత్రం చేద్దాం అందరం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
జై జగన్నాథ్. నాన్న ఇది హ్యాపీ నాన్న, చాలా సంతోషం. బంద్ ఈ ఒక్క ముక్క మీరు పెట్టేయండి. మీరు.